గుంటూరు జిల్లా తాడేపల్లి మహానాడు మొత్తం నీటిలో మునిగిపోయింది. నీటిలో చిక్కున్న వారిని పోలీసులు, టీడీపీ నాయకులు సురక్షిత ప్రాంతాలు తరలిస్తున్నారు. ఈ క్రమంలో మంత్రి nara lokesh ఆదేశాలతో టీడీపీ నాయకులు నాటు పడవల సహాయంతో ఆహారం అందజేశారు. అలానే ఎవరైనా నీటిలో చిక్కుని ఉంటే పడవల అందుబాటులో ఉన్నాయని, ధైర్యంగా బయటకు రావాలని, వస్తే పునరావాస కేంద్రాలు తరలిస్తామని మైకు ప్రచారం చేస్తున్నారు. ఇది ఇలా ఉండగా పలు ప్రాంతాల్లో వరదలు చిక్కున్న వారిని రక్షించేందుకు నాలుగు న్యావీ హెలికాప్టర్లను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ హెలికాప్టర్ల ద్వారా ప్రజలకు ఆహారం, త్రాగునీటిని సరఫరా చేయడంతో పాటు వరదల్లో చిక్కున్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్లో రాష్ట్ర మంత్రి nara lokesh రాష్ట్రంలోని పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ప్రజలందరూ ధైర్యంగా ఉండాలని భరోసా కల్పిస్తున్నారు.
ఎవరా కుర్రోళ్ళు?
ప్రజలందరికీ విజ్ఞప్తి, ఇళ్లలో ఇరుక్కుపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్న ఉన్న యెడల పడవ సదుపాయం అందుబాటులోకి వచ్చింది.
మనోళ్ళేనా?
దయచేసి బయటకు వచ్చి పడవను పడవ సదుపాయాన్ని ఉపయోగించుకుని రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళుటకు సహకరించవలసిందిగా కోరడం అనేది.
మా భోజనాలకు ఇబ్బంది పడతారు, వచ్చేయండి అమ్మా బయటికి.
Thank you. ప్రజలందరికీ విజ్ఞప్తి, ఇళ్లలో ఇరుక్కుపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్న ఉన్న యెడల పడవ సదుపాయం అందుబాటులోకి వచ్చింది.
మా భోజనాలకు ఇబ్బంది పడతారమ్మా, వచ్చేయండి అమ్మా బయటికి. బయటికి వచ్చేయండి.
దయచేసి బయటకు వచ్చి పడవను పడవ సదుపాయాన్ని ఉపయోగించుకుని రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళుటకు సహకరించవలసిందిగా కోరడం అనేది. Thank you.
ఓయ్, ఏం బాగానే ఉన్నారు మీరు?
ప్రజలందరికీ విజ్ఞప్తి, ఇళ్లలో ఇరుక్కుపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్న ఉన్న యెడల పడవ సదుపాయం అందుబాటులోకి వచ్చింది.
తమ్ముడు మీరు జనాలను వస్తే తీసుకొచ్చేయండి బయటికి. భోజనాలకు ఇబ్బంది పడతారు చెప్పండి.
దయచేసి బయటకు వచ్చి పడవను పడవ సదుపాయాన్ని ఉపయోగించుకుని రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళుటకు సహకరించవలసిందిగా కోరడం అనేది.
భోజనాలకు బయటకు వచ్చేయండి.
సహకరించవలసిందిగా కోరడం అనేది. Thank you.